చలం భావనా సంస్థ ద్వారా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ఈనాటి సమావేశంలో ప్రధాన వక్తలుగా డాక్టర్ కాత్యాయని విద్మహే గారు మీ అందరికీ సుపరిచితము. సూర్యుడు ఎలా ఉంటాడని నేను పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. కాత్యాయని విద్మహే గారు గొప్ప పరిశోధకులు, విమర్శకులు, ఉద్యమకారులు. అందున ఈనాటి తరానికి ఒక మార్గదర్శి కాత్యాయని విద్మహే గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈ ఇద్దరిని కలపటానికి శ్రీశ్రీకి రెండు స్త్రీలు ఉన్నట్టు ఈనాటి సభకు రెండు శ్రీమతులు పిలుద్దామని మనసులో భావన కలిగి మృణాలిని గారిని అడిగాను, మీరు దయచేసి లాస్ట్ ఇయర్ అమెరికాకు వెళ్ళే సందర్భం ఉండటం వలన ఈ సంవత్సరం రండి అని అంటే ఏమిటి విషయం అని చెప్పింది. ఏం లేదు, ఇద్దరే ఉంటారు, మీరు శిల్పం మీద మాట్లాడాలి అని ఆహ్వానించారు. ఈ ఇద్దరి కాంబినేషన్ చాలామంది నా మిత్రులు ఫోన్లో మంచి కాంబినేషన్ని ఈ సభకు ఏర్పాటు చేశామని చాలామంది చెప్పారు. అంతేకాకుండా చెన్నై నుంచి, బెంగళూరు నుంచి చాలామంది దాదాపు ఒక ఇరవై రెండు మనుషులు, కవులు, కవయిత్రులు నేను పంపించిన దాన్ని చూసి జస్ట్ ఆన్లైన్ పెట్టండి మేము వింటాము తర్వాత అని వాళ్ళు చెప్పిన మాటలు విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. అలాంటి ఈ సభకు ఒకరు వస్తువు మీద కాత్యాయని విద్మహే గారు ప్రసంగిస్తే, రెండవ వ్యక్తి మృణాలిని గారు. ఇక్కడనే నందిని సిద్ధారెడ్డి గారు కూర్చొని ఉన్నారు, మాకు అత్యంత ఆత్మీయులు. చలం భావన అంటేనే తెలంగాణ రచయితల సంఘం పరోక్షంగా నడుపుతున్నట్టు లెక్క దీనికి. ఇది ఒక వే ఆఫ్ కాన్సెప్ట్ కూడా చాలా సీరియస్గా ఉన్న వ్యవహారం. అందువలన మృణాలిని గారికి క్లాస్మేట్ సిద్ధారెడ్డి మాకు సీనియర్, మేము చాలా జూనియర్స్. అయితే సిద్ధారెడ్డి అంటున్నాడు మృణాలినికి క్లాస్మేట్ సిద్ధారెడ్డి అని అందాం, ఏదైనా ఒకటే కనుక మృణాలిని గారిని ఒప్పి ఒప్పుకున్నారు వారు. నేను చాలా ఆనందపడ్డాను, ఈ ఇద్దరితో ఈ సభ నిర్వహిద్దామని అనుకున్నాను. కనుక తాను ఒక గొప్ప పరిశోధకురాలు, అందున బాలగోపాల్ పేరు వినగానే ఒక ఉద్యమకారుడు, ఆ ఉద్యమకారుడి వెన్నెముకలో మృణాలిని ఉన్నది, ఆ ఆ వెన్నెముకలో. కనుక అలాంటి వ్యక్తి, ఇద్దరూ విశ్వవిద్యాలయంలో పనిచేసేవారే. తాను కేంద్ర సాహిత్య అకాడమీ ఉంటే ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీకి కన్వీనర్గా మా బాస్, మేమందరము ఆరుగురం సభ్యులము రెండు ప్రాంతాలకు, మా బాస్ గారిని పిలుద్దామని మేము మనసులో అనుకున్నాం.
మ- మ- ముఖ్యంగా మృణాళిని గారితో చదువుకున్న డెబ్బై తొమ్మిదిలో మాతో ఎలా ప్రవర్తించేవారో ఇప్పటికీ అలాగే కొనసాగడం మాకు చాలా ఆనందం. చాలా ఆ, తాను ఎంత గొప్ప రచయిత్రి అయినా, తాను ఎంత విమర్శ చేసినా, ఇద్దరు రెండు రంగాలు. ఒక రైలు, భారతదేశపు రైలు, ప్రపంచ సాహిత్యపు రైలు ప్రయాణం చేయాలంటే స్త్రీవాదానికి సంబంధించిన, సామాజికానికి సంబంధించిన ఇద్దరూ చాలా రైలు పట్టాల్లాగా పనిచేస్తున్నవారు. కనుక గొప్ప పరిశోధకురాలు, విమర్శకురాలు, ఆ, కాలమిస్ట్. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనవి తనవి మీరందరూ విని ఉంటారు, ఆ, ఇంటర్వ్యూస్. చాలా అద్భుతమైన ఇంటర్వ్యూస్. నేను రోజొకటి పెట్టుకొని వింటూ ఉంటాను. చాలా అద్భుతమైన ఇంటర్వ్యూస్. నిజానికి అంత బాగా చేసిన వాళ్ళు లేరు. ఆ, అలాంటి గొప్ప ఆ, మిత్రురాలు, ఆత్మీయురాలు డాక్టర్ సి మృణాళిని గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వీరితో పాటు మ్యూజింగ్స్లో ఉన్న కొన్ని భాగాలను చదివితే బాగుంటుందని మనసులో అనిపించింది. చాలామంది పోయిటరీ అవి ఇవి చదివిస్తారు. అలా కాకుండా ఆ, ప్రధానంగా మ్యూజింగ్స్లోని ఒక ఆరుగురు చేత అనుకున్నాం. నిజానికి ఈరోజు సభలో ఆ, ఉండేవారు సుదర్శన్ గారు చనిపోయారు. ఆ పెయింటింగ్ వేసి మా ఇంటికి వచ్చి తలుపు కొట్టి నాకు గిఫ్ట్గా ఇచ్చి వెళ్ళాడు. ఆ, ఆ పెయింటింగ్ని ఆ, పెడితే బాగుంటుంది, ఈరోజు ఆయనని తలుచుకున్నట్టు ఉంటుంది అని ఉద్దేశంతో ఆ, దాన్ని తీసుకొచ్చాను. అట్లాగే ఏ, జ్వలిత గారి భర్త ఆ, మరణించారు. వా- అదొక విషాదం. ఈనాటి సభలో తాను ఖచ్చితంగా వచ్చేది కనుక ఇద్దరికి నివాళి, వారిద్దరికీ కూడా, ఆ జ్వలిత గారి భర్తకు, మాకు వేసిన పెయింటింగ్ వారికి కూడా. వీరితో పాటు నిజానికి నాకు వెనక ఒక అండదండ ఒక మనిషికి ఉండాలి. అండదండ లేకుండా ఏమీ పని చేయడం అసాధ్యం. ఒక సంస్థను నడిపే శక్తికి వెనుక మాకున్నారు, దానిలో ఏం ప్రాబ్లం లేదు. కానీ నడపాలనుకున్నప్పుడు ఒక సారథి కూడా చాలా అవసరమవుతాడు. మాకు తెలంగాణ ఏర్పడిన తర్వాత రవీంద్ర భారతిలో అడుగుపెట్టిన తర్వాత దానిని మాకు ఆలింగనం చేసుకున్నవాడు మామిడి హరికృష్ణ గారు. కనుక ఆయన నాకు పూర్వం నుంచి తెలుసు, కేవలం ఇక్కడ వచ్చి వృత్తిరీత్యా కాదు, ఆయన ఒక మంచి కవి, విమర్శకుడు, తర్వాత పాలనాదక్షుడు. ముగ్గురు పాలనాదక్షులే. తాను ఒక ప్రత్యేకమైన స్టేట్ పాలనాదక్షుడిగా ఉన్నవారు, అనువాదకుడు కూడా, వీరు అనువాదకులే. ఇందులో కొద్దిగా నాలుగు మాటలు మాట్లాడి వెళితే బాగుంటుంది. నిజానికి మాకు ప్రోత్సాహానికి ఆహాలు మిగతావన్నీ కూడా తానే సమకూర్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ వారిని ఆహ్వానిస్తున్నాను. మామిడి హరికృష్ణ గారు.
అలాగే ఇందులో ఉన్న కవయిత్రులు, పాపం సిహెచ్ ఉషారాణి ఇంట్లో నుంచి బయలుదేరగానే వర్షంలో ఉన్నప్పటికీ ఆ వర్షాన్ని ఛేదించి వచ్చింది. ఒక మంచి కవయిత్రి, విమర్శకురాలు, వ్యాసాలు రాస్తుంది. తను ఈ సభలో చలంగారి మ్యూజిక్స్లోని ఒక భాగాన్ని చదవటానికి వస్తుంది. సిహెచ్ ఉషారాణి గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే ఇందులో యువ కవయిత్రులలో పురస్కారం కూడా పొందిన కవయిత్రి మెర్సీ మార్గరెట్. ఆమె కవిత్వంలోనూ అన్నింటికన్నా ఈ సభలో ప్రధానం ఏమిటంటే నాటక ప్రక్రియలో కూడా స్త్రీలు ముందంజ ఉంటున్నారనటానికి మెర్సీ మార్గరెట్ గొప్ప ప్రయోగ నాటకాలు కూడా వేస్తుంది. కవిత్వము రాస్తుంది, ప్రయోగాలు చేస్తుంది, ఉద్యమంలో భాగం, మా సమూహంలో కూడా భాగమే. కనుక మెర్సీ మార్గరెట్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే చాలా ప్రేమపాత్రురాలు, నాతో అన్నా అని చాలా ప్రేమతో పిలిచే వ్యక్తులలో విమల గారు ఒకరు. ఈ విమల గారు జగన్ రెడ్డి తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జులూస్ అనే ఒక సంకలనం చేశారు. అది చాలా ఉద్యమానికి మేలు చేసిన సంకలనం. అందులో అడుగుదీసి అడుగు వేసిన వ్యక్తుల్లో ఉద్యమకారిణిగా ఉన్నవారిలో కొల్లాపురం విమల గారు ప్రముఖులు. అందులో అది మాకు బాగా తెలుసు. తెలుగు విశ్వవిద్యాలయంలో జులూస్ ఆవిష్కరణ ఆ రోజు జరిగిన సభ ఉద్యమానికి ఒక దిక్సూచినిచ్చిన సందర్భం. ఆమె మంచి కవయిత్రి, తర్వాత అనువాదకురాలు, అధ్యాపకురాలు, తర్వాత ఒక మూమెంట్కు ఇందులో ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక మూమెంట్తో ఉన్నవారే ఇక్కడ నేను బాగా సెలెక్ట్ చేసుకున్నది. కనుక కొల్లాపురం విమల గారిని ఆహ్వానిస్తున్నాను. అలాగే కొండే కొండపల్లి నిహారిణి గారు మన తెలంగాణ గర్వించదగ్గ ఆణిముత్యాలలో ఒక ఆణిముత్యం. ప్రధానమైన ఆణిముత్యం ఏమిటంటే స్త్రీలు పత్రికలు నడపడమే ఒక పెద్ద సమస్యగా ఉన్న రోజుల్లో రెండు పత్రికలను రెండు చేతులతో నడుపుతుంది. అది ఒక ఒక ప్రక్కన స్త్రీలకు సంబంధించినది నడుస్తుంది, మరొక ప్రక్కన సాహిత్యానికి సంబంధించి నడుపుతుంది. అయితే ఆమె కూడా మంచి కవయిత్రి, విమర్శకురాలు. అన్నింటికన్నా పెండ్యాల వంశము శేషగిరిరావు అంటే మీ అందరికీ బాగా తెలుసు. ఆయన జీవిత చరిత్రను కూడా రాసింది. కనుక ఆమె ఒక కథకురాలిగా, విమర్శకురాలిగా, ఉద్యమకారిణి కూడా. అమెరికాలో ఉంటున్న మన జాతి అస్తిత్వాన్ని మర్చిపోకుండా జీవిస్తున్న మంచి కవయిత్రి నిహారిణి గారిని ఆహ్వానిస్తున్నాను. ఇందులో నాకు ఈ అందరు తర్వాత పరిచయం, నాకు మొదట పరిచయం నా జీవితంలో చిన్న పాపగా ఉన్నప్పుడు ఐనంపూడి శ్రీలక్ష్మి నాకు తెలుసు.
చిన్న ఏడవ తరగతో ఆరవ తరగతో చదువుకున్న రోజుల నుంచి శ్రీలక్ష్మి తెలుసు. శ్రీలక్ష్మి మెల్లమెల్లగా వచ్చి ఈనాడు అక్షరయాన్ దాకా విస్తృతి చెందుతూ ఉంది. ఆమె కూడా విస్తృతమైన కవిత్వము రాస్తుంది, కథలు రాస్తుంది, దీర్ఘకవిత రాస్తుంది, వ్యాసాలు రాస్తుంది, ఉద్యమంలో భాగంగా ఉంటుంది. ఇక పెద్దవాళ్ళ చేత కూడా మన్ననలు పొందే కవిత్వం కూడా రాసింది. అలాంటి ఒక మంచి కవయిత్రి ఐనంపూడి శ్రీలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. శ్రీలక్ష్మి గారు,
ఇక్కడే ఉన్నా.
ఐనంపూడి శ్రీలక్ష్మి గారు. ఇందులో చివరగా జ్వలిత గారు రాలేరు. చివరగా ఏమిటనంటే పాపం ఇంకా మెట్రోలో ఉంది, ఇంకొక రెండు మూడు నిమిషాల్లో వస్తుంది. వాసరచెట్ల జయంతి గారు, ఆమె కూడా ఒక మంచి కవయిత్రి, విమర్శకురాలు. తర్వాత ఆమె ఉద్యమంలో కూడా భాగం పంచుకున్నది. ఆమె రాగానే ఆహ్వానిస్తాను. ఈ ఈ వేదిక మీద పిలిచిన వారందరూ రావడం నిజానికి చలం గారికి విశ్వాసపాత్రులైన వేదిక. చలంగారి ఆత్మకు ప్రతిబింబాలు వీళ్ళు, చలంగారి సౌందర్యానికి ప్రతిబింబాలు వీరు, చలంగారి మానసిక లోపలి ప్రపంచం. ఈ పుస్తకం మీరందరూ చూసి ఉంటారు, కానీ చూయిద్దామనే దృష్టితో మీ ముందు ఇది తెచ్చాను. నిజానికి ఈ ఈ పుస్తకం మొట్టమొదట ముప్పై ఏడులో మే నెలనే, ఆయన జననము మేలోనే, మరణము మేలోనే, మేలోనే ఇది ముప్పై ఏడులో ఈ ఇవి వ్రాశాడు. ఆనాటి కాలంలో దీక్షితులకు ఉత్తరం రాస్తూ నేను మ్యూజింగ్స్ని ప్రారంభించాను అని చెప్పాడు. ఆ ముప్పై ఏడుతో ప్రారంభమైన మ్యూజింగ్స్ ఇది యాభై ఐదు అని కొందరు అంటారు, యాభై ఆరు అని. రికార్డు యాభై ఆరు ఉంది, యాభై ఆరు వరకు రాసినవి ఇవి ఒక్కొక్క సంపుటంగా వచ్చినాయి. ముప్పై ఏడు నుంచి యాభై ఆరు వరకు రాసినవి మూడు సంపుటాలుగా ఇవి వచ్చినాయి. మూడు సంపుటాలు కలిపి దేశీ వాళ్ళు వేశారు. తర్వాత వీళ్ళు అన్నీ కలిపి ఒక చోటుకు తీసుకొద్దామనే దృష్టితో చలం సాహితీ మిత్రులు ఈ మూడు సంపుటాలను కలిపి వేశారు. ఇది ఒక అద్భుతమైన విషయం. అయితే ఇది ప్రారంభించే ముందు నాలుగు మాటలు ప్రారంభం ఎందుకు చేశామని చెప్తాను, కానీ వారికి పూలమాలతో స్వాగతించి చలంగారిని కూడా ఈ సభలో కూర్చోవాలని కోరుకుంటూ ఇస్తున్నాను. ఈ సభను చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుంది అని అంటే, తల్లి పాలు తాగిన బిడ్డ పాలు తాగిన తర్వాత తల్లి ముఖాన్ని చూస్తుంటాడు. అలా ఉంది ఈ సభ. తల్లి చలమైతే మనం ఆయన బిడ్డలం. ఆయన పాలు తాగిన అనేక రకాలైన రచనలు చేసినవాడు. నవలలు, కథలు, విమర్శలు, అనువాదాలు అన్నీ కలిపితే నేను కూడా పరిశోధన చేసిన వాడిని కాబట్టి ఒక పెద్ద లిస్ట్ ఉంది. ఒక ముప్పై ఆరు చిన్న నాటికలు, ఒక ఎనిమిది నాటకాలు, అవే ఒక నలభై ఉన్నాయి. వంద కథలు, తొమ్మిది నవలలు. ఈ మధ్య ఇంకోటి కూడా యాడ్ చేస్తున్నారు, మార్తాతో పాటు ఇంకో నవలను కూడా పది నవలలు అని కూడా చెబుతూ ఉన్నారు. ఎనిమిది నవలలే మన చరిత్రలో ఉన్నాయి, కానీ తొమ్మిది పదో నవలను కూడా కలుపుతూ ఉన్నారు, వ్యాసాలు రాస్తూ ఉన్నారు. ఒక నవల రచయితగా, ఒక కథా రచయితగా, ఒక అన్నింటికన్నా మించి తెలుగు సాహిత్యానికి, భారతీయ సాహిత్యానికి కంట్రిబ్యూషన్ చేసింది మ్యూజింగ్స్. తర్వాత ప్రేమలేఖలు. ఆయన కంట్రిబ్యూషన్లో ఈ రెండు ప్రాధాన్యత సంతరించుకున్న గ్రంథాలు. మ్యూజింగ్స్కి అయితే ఇప్పటికీ మరొకరు రాసింది ఎక్కడా భారతీయ సాహిత్యంలో, మన తెలుగులో అయితే ఎలాగూ లేదు. కాబట్టి దాని గురించి తర్వాత అలాంటి ఒక గొప్ప చలం గురించి ఈరోజు ఈ సభలో కాత్యాయని విద్మహే గారు, మృణాళి గారు, తర్వాత మామిడి హరికృష్ణ గారు పూలమాలతో చలం గారిని.